హాయ్ హలో అండి, నేను మీ Anil Kumar, A R agriculture lands Jangaon. ఈరోజు మీకు రెండు ఎకరాల వరి పొలం తెచ్చాను. కంప్లీట్గా వీడియోలో వెళ్తే మనకు సైట్ వచ్చేసి రెండు ఎకరాలండి. రెండు ఎకరాలు వరి పొలము, రెండే మళ్ళు ఉంటాయి. మనకు ఈ కడీలు ఉన్నాయి కదా, ఆ కడీల హద్దు అటు వెళ్తే మనకు వచ్చేసి ఈ మడిస్తాడు, ఈ మడిస్తాడు. మనకి ఇది వేరే వాళ్ళది, ఇది మళ్ళీ ఇది చిన్న నాటు వేసింది వేరే వాళ్ళది. ఈ మడి మళ్ళీ ఇగో ఈ మడి. ఇక్కడ రైతుకు వచ్చేసి ఏంటంటే ఒక మూడు నాలుగు నాలుగున్నర ఎకరాల దాకా ఉంటుంది. అందులోకి వెళ్ళి ఇటు మనకి ఇటు సైడ్ నుంచి వెళ్ళి ఈ రెండు మళ్ళు రెండు ఎకరాలు ఇస్తాడు. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉందండి, అది బోర్. రెండు ఎకరాలు, రెండు ఎకరాల వరి పొలము, రెడ్ సాయిలు. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంటుంది. సైట్ వచ్చేసి చాలా బాగుందండి సైటు. రెడ్డిస్ వాళ్ళ ప్రాపర్టీ ఇది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. విలేజ్కి దగ్గరలో ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది విలేజే అండి. అది ఆ విలేజ్కి జస్ట్ విలేజ్ నుంచి వెళ్ళి ఒక హండ్రెడ్ మీటర్స్ అనుకోండి. ఇప్పుడు అక్కడ అది road, village to village road. ఆ village to village B T road నుంచి వెళ్ళి మనకేంటంటే ఒక ఇరవై ఇరవై ఒక్క ఫీట్ల రోడ్ వస్తుంది. ఇరవై ఇరవై ఒక్క ఫీట్ల రోడ్డు ఆ డాంబర్ రోడ్ నుంచి ఆనుకొని ఉంటుంది వీళ్ళ వీళ్ళ ల్యాండ్. అక్కడి నుంచి వెళ్ళి మనకి ఇరవై ఒక్క ఫీట్ల రోడ్ తోటి మన ఈ రెండు మళ్ళీ ఇస్తాడు. ఇదొకటి, ఇగో ఇదొకటి. రెండే మళ్ళు, రెండు ఎకరాలు, ఒక బోరు, ఫుల్ వాటర్ అండి. ఏ కాలంలో అయినా ఫుల్ వాటర్ పోస్తుంది. మనకు పవర్ కనెక్షన్, డీడీ అంతా ఆల్ సెల్ ఆల్ సెట్. చాలా బాగుంది సైటు. విలేజ్కి దగ్గర రెండు ఎకరాలు వరి పొలము, రెడ్ సాయిలు, ఒక బోరు. మీకు వాటర్ పోసేది కూడా చూపిస్తా. ఇవి కూడా రైతుదే. మనకు ఆ కారు ఉంది కదా అక్కడ, అక్కడ నుంచి అది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్. అది అక్కడ నుంచి ఇరవై ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు తోటి వస్తుంది మనకు ఇక్కడ వరకు. ఇవి రెండు మనకి ఇస్తాడు. ఇదొకటి, ఇదొకటి. రెండే మళ్ళు, రెండు ఎకరాలు, ఒక బోరు. ఇక వాటర్ పోసేది కూడా చూపిస్తాం. ఇదిగోండి, చాలా బాగుంది సైట్. లొకేషన్ పరంగా వచ్చేసి మనకు జనగామ డిస్టిక్ బచ్చన్నపేట మండల మండలంలో వస్తుందండి. హైదరాబాద్ నుంచి మాత్రం ఒక డెబ్బై ఐదు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్కి దగ్గర రెండు ఎకరాల పొలం, ఒక బోరు.